ఈరోజు మాడుగుల్లో తెలుగుదేశం పార్టీ మీటింగ్లో అయ్యన్న పాత్రుడు గారు మరి చాలా దుర్భాషలాడారు. కానీ 420 నా కొడక అని 420 నా కొడుకులు మాట్లాడితే అది ఎవరి గురించి మాట్లాడారు అనేది వాళ్ళు తెలుసుకోవాలి. వాళ్ళ నాయకుడిదే డేట్ ఆఫ్ బర్త్ చూసుకోమను 420. చాలా జనాలందరూ కూడా ఈయన ఎవరిని తిట్టారు, వాళ్ళ నాయకుడిని తిడుతున్నాడు ఏంటి అనేటటువంటి భావనలో చూస్తూ ఉన్నారు జనం అందరూను ఆయన తిడతా ఉంటే. అటువంటి దుర్భాషలు ఆడేటటువంటి సంస్కృతి ఒక సీనియర్ నాయకుడై ఉండి 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్తా ఉన్నాడు ఆయన. మరి అటువంటి వ్యక్తి ఆయన సహనాన్ని కోల్పోయి ఆయన గౌరవాన్ని దిగజార్చుకునే విధంగా మాట్లాడటం చాలా దురదృష్టంగా ఉంది. నేను కూడా ఆయనకి నాకు ఉన్నటువంటి అనుబంధంలో మాట్లాడాలంటే నాకు కూడా ఆయన గురించి చాలా ఇబ్బందిగానే ఉంది. అటువంటి తప్పుడు మాటలు మాట్లాడినటువంటి వ్యక్తి దిగజారుడు రాజకీయాలకి దిగబట్టడం అనేది చాలా అసంపూర్ణంగా కనిపిస్తుంది. చాలామంది ఏదైనా కోరుకుంటే డైరెక్ట్గా అడగొచ్చు, కానీ నాయకుడు ఎదురుగా తిట్టినంత మాత్రాన మన కోరికలు నెరవేరుతాయని చెప్పేసి అనుకోవటం చాలా తప్పు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి అదే రకంగా ఈ రోజుని వీళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సింది, సిద్ధం అనేటటువంటి ఎలక్షన్ శంకర్రావు ఊదినటువంటి మా నాయకుడు భీమిలీలో పెట్టినటువంటి సభ చూస్తే కోలాహలంగా లక్షలాది మంది జనం, 5 లక్షల మంది జనాలతోటి కోలాహలంగా వచ్చారు. ఇంకా గ్రౌండ్ పట్టక 1.5 లక్షల జనం బయట రోడ్ల మీద బస్సులో దిక్కుండా ఉండిపోయారు. అటువంటి మీటింగులు చూసి తట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఇవాళ తెలుగుదేశం పార్టీ ఉందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏకైక నాయకుడు ఈ రాష్ట్రానికి. మీరు ఎన్ని పార్టీలతో కలిసి వచ్చినా మళ్ళీ నాయకత్వం గవర్నమెంట్ వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ పార్టీ అని చెప్పేసి మేము డగ్గా మీద దెబ్బేసి చెప్తా ఉన్నాం. మరి అందులో ఏ విధమైనటువంటి డౌట్ లేదు. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన అనేటటువంటి కార్యక్రమంలో ఆయన ఒక కంకణం కట్టుకుని 2,53,000 కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో నేరుగా ఒక్క రూపాయి కరప్షన్ కూడా లేకుండా నేరుగా అందజేసినటువంటి నాయకుడు ఎవడైనా ఉన్నాడంటే ఈ రాష్ట్రంలో మరి ఒక జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఆయన చెప్తా ఉన్నారు టీచర్స్ గురించి. ఈరోజు కార్పొరేట్ స్థాయి స్కూల్స్ని తయారు చేసి నాడు నేడు కింద హాస్పిటల్స్ స్కూల్స్ను కార్పొరేట్ స్థాయిలో తయారు చేసి వాళ్ళ యూనిఫారం కానీ, వాళ్ళకి పౌష్టికాహారాలు కానీ, ఫుడ్ కానీ ఇవన్నీ కూడా ఎన్నడూ లేనటువంటి విధంగా బాత్రూములు కానీ ఇవన్నీ కూడా మీ హయాంలో ఆ స్కూల్స్ అన్నింటినీ కూడా పల్లెటూరుల్లో దోళశాల కింద మార్చినటువంటి సంఘటన మీరు గుర్తు చేసి తెచ్చుకోండి. అటువంటి దోళశాలను ఈరోజు కార్పొరేట్ స్థాయిలో స్కూల్స్ నాడు నేడు కింద తయారు చేసి మరి ఎంతో గణనీయంగా ప్రజలు అందరూ కూడా మా మామయ్య ఇచ్చినటువంటి చదువుకు మేము మర్చిపోలేమని చెప్పేసి పిల్లలందరూ కూడా డంకా మీద దెబ్బేసి చెప్తా ఉన్నారు ఎంతో విశ్వాసంతో. అటువంటి కార్యక్రమానికి నువ్వు పేర్లు పెట్టడం అనేది నీకు నిజంగా హాస్యాస్పదంగా ఉంది. అసలు మీకు కళ్ళుండి మాట్లాడుతున్నారా, కళ్ళు లేక మాట్లాడుతున్నారా అన్నది నాకు చాలా అర్థం అవడం లేదు. అదే రకంగా ఈరోజు రాష్ట్రంలో మద్యం గురించి మాట్లాడాడు ఆయన. మద్యం సంపూర్ణ మద్యం చేసి తీసేసినటువంటి మద్యం షాపుల్ని ఈదుకో షాపు చప్పున తెరిచి మద్యం తాగకపోతే ప్రజలు ఇబ్బంది పడిపోతున్నారని చెప్పి ఈదుకో షాపు పెట్టినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. ఇవాళ మేము ఇంకా ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి షాపుల్లో మ్యాక్సిమం చాలా షాపులు 30% షాపుల్ని తగ్గించి ఇవాళ ప్రజల మందు తగ్గాలనేటటువంటి విధంగా ఆ విధానంలో ముందుకెళ్తున్నది మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అటువంటి పరిస్థితుల్లో మద్యం గురించి మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదంగా ఉందని చెప్పేసి నేను అయ్యన్న పాత్రుడు గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఈరోజు రాజధాని లేని రాష్ట్రంగా మార్చారని చెప్పేసి మాట్లాడాడు. అసలు రాజధాని లేని రాష్ట్రం అని అనడానికి మీకు ఏమైనా హక్కు ఉందా? 2024 వరకు కూడా కామన్ స్టేట్లో కామన్ మన రాజధాని ఉండాలి. అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉండి ఇక్కడ పర్మనెంట్ రాజధాని నిర్మాణం చేయమని చెప్పేసి మనకి బైఫర్కేషన్లో ఉంది. అటువంటప్పుడు ఎక్కడిదక్కడ వదిలేసి ఇక్కడ వచ్చి రాజధాని కోసం ఇచ్చినటువంటి డబ్బులన్నీ కూడా టెంపరీ షెడ్లకు అని చెప్పేసి ఖర్చు పెట్టేసి మరి రాజధాని అనేటటువంటి విషయాన్ని మర్చిపోయి ఇలా అక్కడ రాష్ట్రానికి రావాల్సినటువంటి తెలంగాణలో కామన్ స్టేట్లో రావాల్సినటువంటి మన బెనిఫిట్స్ అన్నీ కూడా మరి 5 సంవత్సరాల్లో ఎందుకు తీసుకురాలేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఆ రోజు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది కదా. రాజధాని వదిలేసి వచ్చినప్పుడు రాష్ట్రానికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా ఆ 5 సంవత్సరాల్లోనూ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇప్పటి వరకు ఆ యొక్క రాజధాని నుంచి మనకు రావాల్సినటువంటి తెలంగాణ నుంచి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కొని ఇంతవరకు కూడా ఏ రకంగానూ కూడా తీసుకురాలేదు. దానికి కారణం ఫస్ట్ 5 సంవత్సరాలు వాళ్ళకి ఇలా అవకాశం ఇచ్చారు. ఆ రకమైనటువంటి కారణం చేత మరి మనకి రాజధాని రాలేదు. ఉద్యోగాల గురించి మాట్లాడాడు ఆయన. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఏ అని చెప్పేసి అడిగాడు. అంటే మనకు కనిపించట్లేదా? సుమారు 16,000 సచివాలయాల్లో సుమారు లక్షలాది ఉద్యోగాలు పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చినటువంటి సంగతిని తెలియట్లేదా? ఇప్పుడు కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్స్ నాడు నేడు కింద హాస్పిటల్స్ తయారు చేసి వేలాది మంది డాక్టర్స్ని రిక్రూట్ చేసినటువంటి స్పెషలిస్టుల్ని రిక్రూట్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అది కనిపించట్లేదా?
అంటే మీ ఈ చేసేవన్నీ కూడా చేయలేదని చెప్తా ఉంటే ప్రజలు నమ్ముతారని అనుకుంటున్నారు మీరు. మీకు వచ్చినటువంటి జనాలకి మీటింగ్ చూడండి, అక్కడ ఉన్నటువంటి స్పందన చూడండి. మీరు పిలిచి మీరు తప్పట్లు కొట్టండి తప్పట్లు కొట్టండి అంటే కూడా ఎవరో కొట్టట్లేదు. అటువంటి పరిస్థితిలో మీ మీటింగ్లు ఉన్నాయి. మీకు వచ్చిన జనాన్ని కూడా లెక్క చూసుకోండి, ఎంతమంది వస్తున్నారో మీరు పెట్టే మీటింగ్కి. మీరు ఎంతమంది కలిసి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకోవడం అనేది చాలా కష్టదాయకమైనటువంటి పని. అది మీరు కళ్ళ కూడా ఊహించుకోకండి. చాలా తప్పుడుగా ప్రవర్తిస్తే మీరే ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పేసి నేను వార్నింగ్ ఇస్తున్నాను.